హాయ్ అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా జరీ వీవింగ్ అనేది ఉంటుంది. అదొచ్చి పళ్ళు పార్ట్. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా చూద్దాము. ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు జరీ వీవింగ్ అనేది ఉంటుంది. షేడెడ్ కాన్సెప్ట్ అండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చి బాగా ట్రెండింగ్ శారీస్ అండి. బెన్నీ క్రేప్ సిల్క్స్ అండి. డోలా డిజైన్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.